హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. సో ఈరోజైతే ఈ వీడియోలో మనం NUEPA, EFLU, అలాగే UGC, RIE, IASE వాటి యొక్క డీటెయిల్స్ అలాగే అవి చేసే విధులు ఏంటివో చూద్దాం. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో ఉంచుకోండి. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ NUEPA దాని గురించి, వాటి యొక్క విధుల గురించి అయితే చూద్దాం. అసలు NUEPA అంటే ఏంటి అంటే National University of Education Planning and Administration. National University of Education Planning and Administration అంటే జాతీయ విద్యా ప్రణాళిక మరియు పరిపాలన విశ్వవిద్యాలయం అని. దీని యొక్క స్థాపన పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగింది. Asian Institute of Educational Planning and అడ్మి Administration పేరుతో యునెస్కో పది సంవత్సరాల ఒప్పంద ప్రాతిపదికపై ఆసియా ప్రాంతంలో సీనియర్ విద్యావేత్తలు అలాగే ప్రణాళికావేత్తలు, పరిపాలకులకు శిక్షణ ఇచ్చే ఉద్దేశంతో దీన్నైతే ప్రారంభించడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల అరవై ఆరులో జాతీయ విద్యా కమిషన్ సూచనల మేరకు National Staff College of Education Planning and అడ్మినిస్ట్రేషన్గా మార్పు చేయడం జరిగింది. దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదవ సంవత్సరంలో ఎన్ఐఈపిఏగా పేరు మార్చారు. రెండు వేల ఆరు ఆగస్టులో యూనివర్సిటీ హోదా ఇచ్చి ఎన్యుఈపిఏగా పిలుస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో ఎన్ఐఈపిఏగా మార్చారు. రెండు వేల ఆరు ఆగస్టులో ఈ యూనివర్సిటీకి ఒక ప్రత్యేక హోదానిచ్చి దాన్ని ఎన్యుఈపిఏగా పిలవడం అయితే జరిగింది. రెండు వేల తొమ్మిదిలో దీనికి స్వయం ప్రతిపత్తిని కూడా కల్పించారు. భారతదేశంలోనే గాక దక్షిణ ఆసియాలోనే భారతదేశంలోనే గాక దక్షిణ ఆసియాలోనే పెద్ద గుర్తింపు పొందిన సంస్థ ఏది అంటే NUEPA. అయితే ఈ NUEPA యొక్క విధులు ఎలా ఉన్నాయో చూద్దాం. విద్యా ప్రణాళికలు అనేది రూపొందిస్తుంది. అలాగే భారత ప్రభుత్వానికి విద్యా ప్రణాళికలలో సహాయదారుడిగా కూడా వ్యవహరిస్తుంది. ఈ పరిపాలకులు విద్యా యాజమాన్యానికి ఈ విద్యా నాయకత్వంపై శిక్షణ అనేది ఇస్తుంది. UGC, యునెస్కో సహాయంతో ఓరియంటేషన్ కోర్సులు కూడా నిర్వహిస్తుంది. అలాగే విద్యా విషయక సమాచారం, పీరియాడికల్స్, పుస్తకాలను ముద్రించి రాష్ట్రంలోని అన్ని విద్యా సంస్థలకు అందించే సంస్థ ఈ NUEPA. జాతీయ ప్రాముఖ్యం గల విషయాలపై చర్చలను కూడా ప్రోత్సహిస్తుంది. విద్యా ప్రణాళిక పాలనలో ఎంఫిల్, పిహెచ్డి కోర్సులను కూడా నిర్వహించే సంస్థ NUEPA.
నెక్స్ట్ EFLU గురించి చూద్దాం. అంటే English and foreign language university, English విదేశీ భాషల విశ్వవిద్యాలయమే ఈ ఎఫ్ EFLU. దీని యొక్క ప్రారంభం పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో జరిగింది. ఈ విశ్వవిద్యాలయానికి హోదా మాత్రం రెండు వేల ఏడులో వచ్చింది. అయితే దీన్ని పూర్వం సిఐఈగా పిలిచేవారు, అంటే సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంగ్లీష్గా పూర్వం అయితే పిలిచేవారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు జూలై సిఐఈఎఫ్ఎల్గా రూపాంతరం జరిగింది. అంటే Central Institute of English and Foreign లాంగ్వేజ్గా రూపాంతరం అయితే జరిగింది. సిఐఈని సిఐఈఎఫ్ఎల్గా రూపాంతరం చేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన కేంద్రం వచ్చేసి హైదరాబాద్. దీని ప్రాంతీయ కేంద్రాలు వచ్చేసి షిల్లాంగ్, లక్నో. ప్రాంతీయ కేంద్రాలు షిల్లాంగ్, లక్నో. నెక్స్ట్ ఆంగ్ల భాష బోధనోద్దేశంతో ప్రారంభమై తర్వాత కాలంలో పదకొండు రకాల విదేశీ భాషలు కూడా బోధిస్తుంది. ఎన్ని రకాలు? పదకొండు రకాల విదేశీ భాషలు బోధిస్తుంది. అయితే దీని యొక్క విధులు చూసుకున్నట్లయితే ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణగా స్వల్పకాలిక అలాగే దీర్ఘకాలిక కోర్సులను కూడా రూపొందించి నేరుగా కానీ దూర విద్య ద్వారా కానీ అందించేది ఈ EFLU. అయితే ఆంగ్ల భాష పుస్తకాల రచన, కూర్పు, సమీక్షలను కూడా ఇది నిర్వహిస్తుంది. డిగ్రీ, పీజీ, ఎంఫిల్, పిహెచ్డి లాంటి కోర్సులను అనేక భాషల్లో అందిస్తే సంస్థ ఏది అంటే EFLU. నెక్స్ట్ ప్రాంతీయ విద్యా సంస్థలు అంటే R I E, Regional Institute of Education. R I E means Regional Institute of Education, ప్రాంతీయ విద్యా సంస్థలు. దీని యొక్క ప్రారంభం పంతొమ్మిది వందల అరవై మూడు ఆగస్ట్ ఒకటి. ప్రారంభం పంతొమ్మిది అరవై మూడు ఆగస్ట్ ఒకటిన జరిగింది. ఇది ఎన్సీఈఆర్టీకి అనుబంధంగా ఏర్పాటు చేయబడ్డాయి అన్నమాట. అయితే దేశవ్యాప్తంగా మొత్తం ఐదు ఆర్ఐఈలు కలవు. అవేంటివో చూద్దాం. ఉత్తర ప్రాంతం వచ్చి అజ్మీర్, దక్షిణ ప్రాంతాన మైసూర్, తూర్పు ప్రాంతాన భువనేశ్వర్, పశ్చిమ ప్రాంతాన భోపాల్, ఈశాన్య ప్రాంతాన షిల్లాంగ్. ఇవి దేశవ్యాప్తంగా ఉన్న ఐదు ఆర్ఐఈలు. ఈ RIE యొక్క విధులు చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ విద్యారంగంలో పరిశోధనలు అనేది నిర్వహించడం, అలాగే ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ, పునశ్చరణ తరగతులు అనేది నిర్వహించడం ఈ RIE యొక్క విధి. బోధనాభ్యసన ప్రక్రియ నాణ్యతకు కూడా ఇది కృషి చేయడం జరుగుతుంది. అలాగే బీఎడ్, ఎంఎడ్ కోర్సులను నిర్వహించే సంస్థ ఏది అంటే RIE. బీఎడ్, ఎంఎడ్ కోర్సులను నిర్వహించే సంస్థ ఏది అంటే RIE.
నెక్స్ట్ IASE గురించి చూద్దాం. I A S E means Institute of Advance Studies in Education, అంటే అభ్యుదయ విద్యా అధ్యయన సంస్థలు అని. దీని యొక్క స్థాపన పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది మధ్య కాలంలో జరిగింది. దేశవ్యాప్తంగా ఇవి మొత్తం ముప్పై ఎనిమిది కలవు. అయితే కొఠారి కమిషన్ సూచనల మేరకు స్థాపించబడిన సంస్థ. కొఠారి కమిషన్ సూచనల మేరకు స్థాపించబడిన సంస్థ ఏది అంటే IASE. నెక్స్ట్ సెకండరీ స్థాయిలో ఉపాధ్యాయ శిక్షణనివ్వడం ఈ IASE యొక్క ముఖ్య ఉద్దేశం. IASE యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే సెకండరీ స్థాయిలో ఉపాధ్యాయులకు శిక్షణనివ్వడం IASE యొక్క ముఖ్య ఉద్దేశం. వీటి యొక్క విధులు చూసుకున్నట్లయితే వృత్తిపూర్వక విద్యను నిర్వహించడం, అలాగే ఉన్నత ఉపాధ్యాయులకు పునశ్చరణ తరగతులు అనేది నిర్వహించడం. దీని యొక్క ప్రధాన ఉద్దేశం అదే కాదా, ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం ఐఏఎస్ యొక్క ముఖ్య ఉద్దేశం. దాని యొక్క విధి కూడా వచ్చేసి వృత్తిపూర్వక విద్యను నిర్వహించడం, అలాగే ఉన్నత ఉపాధ్యాయులకు పునశ్చరణ తరగతులు నిర్వహించడం, నూతన బోధనా పద్ధతులపై శిక్షణ ఇవ్వడం, కొత్త బోధనా పద్ధతులపై శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మూల్యాంకన అంశాలపై ఉపాధ్యాయ కరదీపికలను కూడా రూపొందించే సంస్థ ఏది అంటే ఈ IASE. నెక్స్ట్ UGC గురించి చూద్దాం. U G C means University Grants Commission, అంటే విశ్వవిద్యాలయాల విరాళాల సంఘం అని. Grants Commission, University Grants Commission. దీని యొక్క స్థాపన పంతొమ్మిది వందల యాభై మూడు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన స్థాపించడం అయితే జరిగింది. అయితే పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్లో దీనికి స్వయం ప్రతిపత్తినైతే పొందిందనమాట. పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్లో సార్జెంట్ కమిటీ సుమ సిఫారసుల వల్ల ఈ UGC అనేది ఏర్పడింది. ఏ కమిటీ సిఫారసుల వల్ల UGC ఏర్పడింది అంటే సార్జెంట్ కమిటీ సిఫారసుల వల్ల UGC అనేది ఏర్పడడం జరిగింది. దీని యొక్క ప్రధాన కేంద్రం వచ్చేసి ఢిల్లీ. దీని ప్రాంతీయ కేంద్రాలు మొత్తం ఆరు కలవు. అవేంటివి అంటే పూణే, హైదరాబాద్, కోల్కతా, బెంగళూరు, భోపాల్, గౌహతి. పూణే, హైదరాబాద్, కోల్కతా, బెంగళూరు, భోపాల్, గౌహతి. అయితే UGC కళాశాలలు విశ్వవిద్యాలయ విశ్వవిద్యాలయాల్లో జరిగే బోధనా సిబ్బంది నియామకం, వారి పదోన్నతులు, వారి జీతభత్యాల గురించి ప్రత్యేక బాధ్యత తీసుకుంటున్నది ఏది అంటే UGC. అయితే దీని యొక్క విధులు చూసుకున్నట్లయితే UGC యొక్క విధులు చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి UGC విశ్వవిద్యాలయాల్లో జరిగే బోధన, అలాగే పరీక్షలు, అలాగే పరిశోధనలకు సంబంధించిన రంగాలలో ప్రమాణాలు పెంచుటకు కృషి చేస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చి విశ్వవిద్యాలయాల వ్యవస్థాపక వ్యయం, వాటి యొక్క ఖర్చు భరించడం, అలాగే కొత్త కోర్సులను ప్రతిపాదించడం, అలాగే పీజీ స్థాయిలో కూడా స్కాలర్షిప్లు, సిబ్బంది వేతనాలు, అలాగే వాటి వాళ్ళ యొక్క నియామకాలు, ఈ విధి విధానాలు అన్నీ కూడా ఈ UGC సంస్థ అయితే చూసుకుంటుందన్నమాట. నెక్స్ట్ దేశంలోని ఇతర ఉన్నత సంస్థల్లో ప్రత్యేక శిక్షణ పొందడానికి, అలాగే పరిశోధన కొనసాగించడానికి బోధనా సిబ్బందికి నిధులు సహాయం చేయడం కూడా ఈ సంస్థ యొక్క విధి అన్నమాట. అయితే నెక్స్ట్ కేంద్ర విశ్వవిద్యాలయాలు కూడా నిధులు మరియు రీసెర్చ్ ప్రాజెక్టులకు నిధులను కూడా సమకూరుస్తుంది. కేంద్ర విశ్వవిద్యాలయాలకు కూడా నిధులు అలాగే రీసెర్చ్ ప్రాజెక్టులకు కూడా నిధులను అయితే సమకూర్చడం ఈ UGC యొక్క విధి. నెక్స్ట్ దేశవ్యాప్తంగా గతంలో జాతీయ అర్హత పరీక్షను ఎన్ఈటిని నిర్వహించి అర్హులైన వారికి ఫెలోషిప్లు కూడా మంజూరు చేస్తుందన్నమాట. సో ఈ ఎన్ఈటి పరీక్షను నిర్వహించి ఎవరైతే పరీక్షలో ఉత్తీర్ణులు అవుతారో ఆ అర్హులైన వారికి ఫెలోషిప్లు కూడా మంజూరు చేయడం అయితే జరుగుతుంది. సో ఇదండి ఇవాళ వీడియో. NUEPA అలాగే EFLU, RIE, IASE, యూజీసీల గురించి వాటి యొక్క విధుల గురించి అయితే ఇప్పుడు చెప్పుకోవడం జరిగింది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.